TV4 Telugu news కి స్వాగతం. దౌలతాబాద్ మండలం కేంద్రంలో దుబ్బాక ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగాయి. దౌలతాబాద్ కోఆర్డినేటర్ భాస్కర్ మరియు మండల అధ్యక్షుడు పడాల రాముల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. కాంగ్రెస్ నాయకులందరూ కలిసి వివేకానంద స్వామి విగ్రహం నుండి భారీగా ర్యాలీ తీసి శివాజీ చౌరస్తా వద్దకు భారీ ర్యాలీతో వచ్చి కేక్ కట్ చేసి గజమాలతో సత్కరించి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. జై కాంగ్రెస్, జై సీనన్న నినాదాలు చేస్తూ వెళ్లారు. భారీగా కార్యకర్తలు తరలివచ్చి ఒకరినొకరు కేక్ తినిపించుకుంటూ జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకున్నారు. వివిధ మండల అధ్యక్షులు, జిల్లా నాయకులు, కార్యకర్తలు, మండల ఎస్ఎస్ఎల్ అధ్యక్షుడు బండారి లాలు, ఉపాధ్యక్షులు మద్దుల స్వామి, మల్లారెడ్డి, సంపత్ రెడ్డి, ఆదివేణు భద్రయ్య, విజయభాస్కర్ రెడ్డి, పడాల మల్లేశం, గొల్లపల్లి కనకయ్య, జిల్లా మైనార్టీ నాయకులు షాదుల్లా రైతన్న, వివిధ గ్రామాల అధ్యక్షులు తలారి నరసింహులు, రవి, లక్ష్మణ్, సాయిలు, నరసింహులు, రాజు, వివిధ ఇందిరమ్మ సభ్యులు, మహిళలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మర్చిపోలేను. మరి ఇంతటితోటే కాదు, మరి ఈరోజు మీరందరూ చూపించిన ప్రేమతోటి, అభిమానంతో నా బాధ్యత ఇంకా పెరిగింది. ఖచ్చితంగా మీ అందరికీ ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ మీలో ఒకరినై మరి ఇంత పెద్దగా ఘనంగా ప్రతి మండలంలో ఎంతో ఉత్సాహంతో నా పుట్టినరోజు వేడుకల్లో పాల్గొన్న ప్రతి అన్నకు, తమ్మునికి, చెల్లెలకు, అక్కలకు అందరికి కూడా శిరసంతో నమస్కరిస్తున్నా. మరి ఇలాగనే నా మీద ప్రేమ ఉండాలి. ఖచ్చితంగా బాధ్యత పెరిగింది కానీ తగ్గలేదు. ఖచ్చితంగా రాబో రోజుల్లో మన కార్యకర్తలలో ఎవరికైతే ఇల్లు లేకపోతే ఖచ్చితంగా 1-2 రోజులలో పేర్లు ఇందిరమ్మ కమిటీ ద్వారా ఇవ్వండి. ఖచ్చితంగా ఫస్ట్ ప్రిఫరెన్స్ మన కార్యకర్తలకు. ఖచ్చితంగా ఒక 2 రోజులలో.